హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు పట్టణంలోని స్నేహ వినాయక ఫంక్షన్ హాల్ నందు సోమవారం జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, మాజీ కుడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి మరియు కోడుమూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ ఆధ్వర్యంలో చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మీ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు ఎలక్షన్ టైంలో చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు ఎవరికి అందడం లేదని, చంద్రబాబు నాయుడు షూరిటీ మోసం గ్యారంటీ అని తెలియజేయాలని వారు తెలిపారు. అనంతరం మాజీ కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలకు తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. టీడీపీ నాయకులు వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెడితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే వాళ్ళని కూడా ఇంతలాగే ఇబ్బంది పెడతామని ఆయన హెచ్చరించారు. అనంతరం కోడుమూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ మాట్లాడుతూ రాజకీయం ప్రారంభించింది మాజీ కూడా చైర్మన్ కోడుమూరు నియోజకవర్గపు మాజీ సమన్వయకర్త కోట్ల హర్షవర్ధన్ రెడ్డి నాయకత్వంలో ప్రారంభించానని, ఆయన సారథ్యంలో కోడుమూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి అండగా ఉంటానని ఆయన భరోసా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు చెప్పిన ఏ హామీ కూడా నెరవేర్చలేదని తెలిపారు. రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అందలేదన్నారు. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు పైనున్న మహిళలకు నెలకు పదహైదు వందల రూపాయలు కూడా ఇవ్వడం లేదన్నారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం లేదని, జాబ్ క్యాలెండర్ కూడా వదలడం లేదని అన్నారు. రాబోయే రోజులు మనకు మంచి రోజులు వస్తాయని ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటికి తిరిగి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి చంద్రబాబు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలను, బాబు షూరిటీ మోసం గ్యారంటీ గురించి ప్రజలకు వివరించాలని ఆయన అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అందరూ కష్టపడి పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మణిగాంధీ, రాష్ట్ర అనుబంధ విభాగాల కమిటీ సభ్యులు మరియు జిల్లా అనుబంధ విభాగాల అధ్యక్షులు, కమిటీ సభ్యులు, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కోడుమూరు నియోజకవర్గం అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, మండల కార్యవర్గ సభ్యులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కో కన్వీనర్, సోషల్ మీడియా అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.